అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏం సైఫ్ అన్న, సైఫ్ కింద ఏదో ఫిఫ్టీ కే వచ్చింది అనుకుంటున్నా. నైటే వచ్చిందన్న మనకి. నిన్న మనం రిక్వెస్ట్ చేసినాం మిమ్మల్ని ఫిఫ్టీ కే చేయటట్టు అయ్యేటట్టు చూడమని. బట్ ఈవినింగ్ అయితే మనం కేక్ కట్ చేసే వాళ్ళం. నైట్ నైన్ నైన్ థర్టీకు ఫిఫ్టీ కే మనం రీచ్ అయినాం. Thank you thank you so much నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. మనం ఛానల్ పెట్టిన ఇంత కొన్ని దినాలనే మనం ఫిఫ్టీ కే రీచ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది కార్లు ఇప్పించేద్దాం, తగ్గేదేలే. ఓకే, వీడియోలకైతే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ నుండి అన్న WagonR L X I petrol plus L P G approval ఈ కార్ అయితే పెట్టిరు. బట్ పోతే power steering fitted, power windows నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి ఫిట్టెడ్. బట్ పోతే ఎల్పిజి ఉంది అప్రూవల్, బట్ ఓన్లీ పెట్రోల్ మీద వర్కింగ్ ఉంది. ఎల్పిజి అనేది మనం సర్వీసింగ్ చేయించుకోవాలి. టైర్స్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు, లెదర్ సీటింగ్ ఉంది. Car total good condition. But పోతే two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ నైన్ థౌజండ్, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. రెండు వేల ఎనిమిది మోడల్ అన్న. మామూలుగా మార్కెట్ అంటే below sorry above one lakh పైన ఉంటుంది, వన్ ట్వంటీ వన్ థర్టీ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే కార్ అయితే ఎయిటీ నైన్ థౌజండ్, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine body suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. వీడియో కాల్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. రోజుకు ఒక రెండు కార్లు సేల్ అవుతూనే ఉంటాయి మన ఛానల్లో. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ కార్లు ఇప్పుడే మన సైఫ్ కోసం లక్ష్యం. ఓకేనా? ఏదేమైనా మనం ఫిఫ్టీ కే రీచ్ అయినాం. Thank you thank you so much all of my YouTube family. Right అన్న.
WagonR L X I model two thousand eight petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. పవర్ స్టీరింగ్ బట్ పోతే power windows fitted. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఏసీ చిల్డ్ ఉందన్న. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే engine good condition, one lakh kilometers reading తిరిగింది. Two thousand eight model two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. బట్ పోతే దీని ప్రైస్ కూడా ఓన్లీ ఎనభై తొమ్మిది వేలు మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు, ఎయిటీ నైన్ థౌజండ్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine body suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below one lakh, below two lakh, below three lakh, below fifty thousand కార్లకే first preference ఇస్తాం. కార్ అయితే ఇదన్నా WagonR L X I two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్ బట్ పోతే all power windows, fitted power windows ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ ఏదో టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా, తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్లో పెట్టండి అన్న. ఓకేనా? ఇంకేం చదువుతున్నా, ఏదేమైనా మనం అయితే ఫిఫ్టీ కే రీచ్ అయినా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. మీరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదములు. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, night. Good morning, good morning, good morning.